హాయ్ అండి, నేను తాటి రొట్టె వేస్తున్నానండి. తాటి రొట్టె ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. దాంట్లోనే ఒక కొబ్బరికాయ కుట్టానండి. ఇది కూర తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ రెండు తాటిపళ్ళన్నీ ముగ్గిపోయినాయి. ఇలా తీసుకుని ఇలా పై తొక్కంతా కూడా తీసేసుకుని ఇలాగా ఇలా తీసేసుకుని మొత్తం ఆల్రెడీ తాటిగారులు వేసి చూపించానండి ఒక వీడియో. అలాగే తాటి రొట్టె కూడా ఎలా వేసుకోవాలో ఒక్కొక్కరికి దొరుకుతాయండి, ఒక్కొక్కరికి దొరకవు. మా కమలాపురాన్ని అయితే బాగానే దొరుకుతాయండి. ఇలా తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా తొక్క తీసుకుని మొత్తం ఇదంతా తీసుకుని ఇక్కడ పక్కన పెట్టుకున్నానండి. ఇది తీసుకుని ఉల్లిపాయలు కోరుకునేది ఉంటుంది కదండి, దాంతోనే తీస్తున్నాను. ఇలా మొత్తం అంతా తీసేసుకోవడమండి దీంతోని. ఇలాగా దీంతో అయితే ఇంక అస్సలు అలాంటి ఏసిల్లటి చెత్త అలాంటిది ఏమీ రాదు. ఇవి ఇలా మొత్తం తీసుకుని మొత్తం పేస్ట్ అంతా తీసేసానండి. తీసేసాను. ఇదంతా తీసేసి ఇదంతా కలిపి ఇది గింత వచ్చిందండి, రెండు కాయలది. ఈ గిన్నె అయిందండి పేసము కొలత అయితేనే గిన్నె అయింది. ఇది ఒక దాంట్లో పోసుకుని పెద్ద దాంట్లో, అలాగే దీంట్లో ఇందాక చూపించింది ఒక కాయ కొట్టుకున్న కొబ్బరికాయ, దీంట్లో ఒక గిన్నెడు, అదే గిన్నెడు ఏ గిన్నెడు అయితే అయిందో పేస్మా గిన్నెడు నూక, వరి నూకండి వేసుకుని దీంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకుని దీంట్లో దీంట్లో ఒక కప్పు బెల్లం తీపి సరిపడగా వేసుకోండి. ఇలాగ కలుపుకొని ఇలా కలిపేసుకోవాలి మొత్తం. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్నాక 2 గంటలు కానీ 1 గంట కానీ నానబెట్టుకుంటే బాగా నానుతుంది. అప్పుడు రొట్టె వేసుకోవడమండి, తాటి రొట్టె. ఇలా 2 గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి నాన్ స్టిక్ పాన్ పెట్టానండి. పెట్టుకున్నా పర్లేదు. దీంట్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ఇలా వేసుకోవడమేనండి.
Don't sir. Equal.
ఇలా వేసుకుని సిమ్లో పెట్టుకుని 30 నిమిషాల వరకు, 30 నిమిషాలు టైం పడుతుందండి. ఇది సిమ్లోనే ఉడకాలి. ఇది మూత పెట్టేసుకోవడమండి. ఇలా ఒక 10 నిమిషాల 15 నిమిషాల వరకు ఉడికిన తర్వాత అండి, ఇలా ఈ రంగు వచ్చిన తర్వాత ఇలా మళ్ళీ తిరిగేసుకోవాలి. రెండో పక్కకి చూపిస్తానండి. ఇలా తిరిగేసుకోవాలండి. ఇలా రెండో పక్కన కూడా కొద్దిగా కొద్దిగా ఆయిల్ వేసుకుని మళ్ళీని ఎంత పడదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది, సులువుగా అయిపోతుంది. ఇలా తిరిగేసుకోవడమే. మళ్ళీ ఒక 15 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే రెడీ అయిపోతుందండి.
రెడీ అండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. మొత్తం ఇలా 30 నిమిషాలు పడ్డదండి. అంతేనండి.